Rangareddy జిల్లా మీర్పేటలో సంచలనం సృష్టించిన ఆ హత్య కేసులో ప్రధాన నిందితుడు తన భర్తే గురుమూర్తి అన్నట్టు పోలీసులు అయితే ఆ నిర్ధారించారు. డిఎన్ఏ టెస్టుల ద్వారా అయితే గురుమూర్తి తన భార్యను ఈ నెల పదహారో తేదీన తన బాత్రూమ్ లోని ముక్కలు ముక్కలుగా నరికి ఆ వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక ప్రెషర్ కుక్కర్ లో పెట్టి ఉడికించి వాటిని పిండిగా చేసి అయితే బయట చెరువులో పడేసినట్లయితే తెలుస్తుంది. ఈ విషయంపై పోలీసుల ఇన్ఫ్రారెడ్ అనే ఒక ప్రయోగం ద్వారా అయితే నిందితుడిని పట్టుకున్నట్లయితే తెలుస్తుంది. అలాగే డిఎన్ఏ పరీక్షల ద్వారా పిల్లల షాంపిల్స్ అలాగే గురుమూర్తి తీసుకొని టెస్ట్ చేయడం వల్ల భర్త ఈ హత్యకు గావించినట్లయితే తెలుస్తుంది. అయితే తన భార్యపై అనుమానం పెంచుకున్న గురుమూర్తి తన భార్య వెంకట మాధవి లతను అయితే అత్యంత కిరాతకంగా చంపినట్లయితే తెలుస్తుంది. తాగుడుకు బానిసైనటువంటి గురుమూర్తి ఆ భార్యపై అనుమానంతో తనను అయితే హత్య చేసినట్లయితే తెలుస్తుంది. ఇవి దీనికి అంతటికీ తన గురుమూర్తి ఒక్కడే చేసినట్లయితే పూర్తిగా నిర్ధారణ నిజ నిర్ధారణ అయినట్లయితే పోలీసులు తెలుపుతున్నారు. దీని వెనకాల ఎవరు కూడా లేనటువంటి విషయాన్ని అయితే పూర్తిగా తెలుస్తున్నారు. అయితే గురుమూర్తి ఈ నెల పదహారున తన భార్యను అత్యంత కిరాతకంగా చంపి తన భార్య కనిపించడం లేదంటూ ఆ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పోలీసులు ఆ అనుమానం పోలీసులకు అనుమానం వచ్చి తన భర్త అయినటువంటి గురుమూర్తిని అయితే ఒకటికి రెండు సార్లు విచారించడంతో అయితే ఈ ఈ విషయం బయటకు వచ్చినట్లయితే తెలిసింది. పదహారు ఆ లేటుగా విషయం తెలుసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా రక్త మరకలు, అలాగే ఇంట్లో జరిగిన ఆ వెంట్రుకలు, అలాగే రక్తపు ఆ నమూనా సేకరణ ద్వారా అయితే భర్త గురుమూర్తి ఈ హత్యకు ప్లాన్ చేసి తనను హతమార్చిందని అయితే తెలుస్తుంది. అయితే తన భర్త పోలీసులకు తన భార్య కనిపించడం లేదంటే పోలీసులకైతే తనే వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టినట్లయితే తెలుస్తుంది. అదే కేసు పెట్టిన ఎడల పోలీసులు అయితే దీనిపై పూర్తిగా ఆలోచన చేసి ఆ పూర్తిగా వాస్తవ నిజాలను అయితే నిన్న బయట పెట్టడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఆ గురుమూర్తిని అయితే పోలీసులు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ ఈ విషయాల వెనుక నివ్వరపోయే నిజాలు అయితే తెలిసిన పోలీసులు చెప్తున్న పరిస్థితి. మీర్పేట రాచకొండ పోలీసు పరిధిలోనైతే ఈ హత్య జరిగింది. అయితే గతంలో ఆర్మీ జవాన్ గా పనిచేసినటువంటి గురుమూర్తి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఇక్కడ హైదరాబాద్ లోని ఒక ప్రైవేట్ కంపెనీలో ప్రైవేట్ సెక్యూరిటీగా అయితే పనిచేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే రోజు తాగి రావడంతో భార్య కోపగిస్తున్న నేపథ్యంలో భార్యపై అనుమానం పెంచుకొని ఎలాగైనా తనను అంతమొందించాలనే నేపథ్యంలో భార్యను అత్యంత కిరాతకంగా దారుణంగా పిల్లలు ఆ సంక్రాంతి పండుగ నేపథ్యంలో పిల్లలు అమ్మగారింటికి వెళ్ళిన నేపథ్యంలో తన భార్యతో గొడవ పెట్టుకొని భార్యను అయితే బాత్రూమ్ లోకి తీసుకువెళ్ళి ఆ మటన్ కొట్టే కత్తితో అయితే అతి దారుణంగా కిరాతకంగా చంపడంతో అక్కడికక్కడే చనిపోయిన ఆ వెంకట మాధవి లతను అయితే తీసుకెళ్లి ఆ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎవరికి డౌట్ రాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ తనను ఒక ప్రెషర్ కుక్కర్ లో ఉడికించి ఆ భాగాలను అయితే తీసుకెళ్లి ఒక చెరువులో పడేసినట్టు తెలుస్తుంది. ఇదంతా జరిగాక అంతా ఇల్లంతా శుభ్రం చేసి ఆ నేపథ్యంలో తన మీర్పేట పోలీస్ స్టేషన్ కి వెళ్ళి తన భార్య కనిపించడం లేదు గత మూడు రోజుల నుంచి అంటూ పోలీసులకైతే ఆ సమాచారం ఇవ్వడం జరిగింది. దీన్ని గమనించిన పోలీసులు అయితే సీసీ ఫుటేజ్ ఆధారంగా ఎవరు అనుమతిలో ఎవరు నిందితులనే విషయాన్ని అయితే పూర్తిగా తెలుసుకున్నాకే ఆ గురుమూర్తిని విచారించడం జరిగింది. గురుమూర్తిని విచారించిన నేపథ్యంలో తనే హత్య చేసినట్లు తెలిపారు. ఇన్ఫ్రారెడ్ అనే ఒక కెమికల్ ద్వారా అయితే గురుమూర్తిని అయితే ఆ, హత్య విషయాన్ని అయితే ఛేదించినట్లయితే పోలీసులు తెలిపారు. ఏది ఏమైనప్పటికీ ఆర్మీ ఒక ఆర్మీ జవాన్ ఇలాంటి సంఘటన చేయడం చాలా బాధాకరమైన చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి వారిని ఊ- ఊరికే వదిలిపెట్టలే, కఠినంగా శిక్షించాలని చెప్తారు. ఇలాంటి మ్, హత్య కేసులో అనుమానం రాకుండా తను ఒక ఆ, చాలా రకాలైన ప్రయోగాలు చేసి దీనికి ముందు ఒక యూట్యూబ్ లో ఛానల్లో కూడా దీనిపైన సెర్చ్ చేసినట్లయితే తెలుస్తుంది. ఇదంతా అయ్యాక తనను హత్య చేయాలని నిర్ధారించుకొని ని- త- హత్య చేయడం జరిగింది. హత్య తర్వాత ఎలాంటి ఆనవాళ్ళు దొరకకుండా చేసినా కానీ పోలీసులు ఆ ఉన్న సైన్స్ టెక్నాలజీ ద్వారా అయితే నిందితుని పట్టుకునే ప్రయత్నం చేయాలి. అటు రక్తము అలాగే వెంట్రుకల ద్వారా అలాగే పి- పిల్లల డిఎన్ఏల ద్వారా అయితే ఆ టెస్ట్ చేయడంతో గురుమూర్తి హత్య చేసిండనే పోలీసులు అయితే నిర్ధారించినట్లయితే తెలుస్తుంది.